వెజిటేరియన్స్కి ఒక మంచి రెసిపీ అండి మిర్చికా సాలన్. దీనికి పర్ఫెక్ట్ కాంబినేషన్ అంటే బిర్యానీ కానీ పులావ్ కానీ చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. ఎలా చేయాలో చూపిస్తానండి.
ఈ మిర్చికా సాలన్ కూరకి కారం లేని పచ్చిమిర్చిని తీసుకొని లోపల ఉండే గింజలన్నీ కూడా తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకుని మసాలా కోసం ఒక గుప్పెడు వరకు పల్లీలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు మూడు లవంగాలు, రెండు యాలకులు, కొంచెం ఎండు కొబ్బరి వేసి బాగా వేగిన తర్వాత రెండు స్పూన్ల వరకు నువ్వులు, ఒక స్పూన్ వరకు ధనియాలు, ఒక స్పూన్ వరకు గసగసాలు వేసి అన్నిటిని వేయించి చల్లారి పెట్టుకుని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. అదే కడాయిలో ఆయిల్ వేసి పచ్చిమిర్చిని వేసి మూత పెట్టి రెండు వైపులా కూడా మంచిగా ఫ్రై చేసి తీసుకోవాలి. అదే కడాయిలోకి ఆవాలు, జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేయించుకోవాలి. నేను మర్చిపోయి ముందే మసాలా పేస్ట్ వేసాను, అందుకనే మళ్ళీ మసాలా పేస్ట్ తీసేసి ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయలు బాగా మగ్గించుకొని అప్పుడు ఈ మసాలా పేస్ట్ వేసాను. మసాలా పేస్ట్ వేగిన తర్వాత ఉప్పు, పసుపు, కారం కూడా వేసి ఆయిల్ పైకి సపరేట్ అయిన తర్వాత కొంచెం అంటే కొంచెం చింతపండు రసం, గ్రేవీకి తగ్గట్టుగా నీళ్లు పోసి ఈ గ్రేవీ అంతా ఉడుకుతూ ఉన్నప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసి ఒక నాలుగైదు నిమిషాల పాటు అలా ఉడికిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసి దించేయడమే. కొన్నిసార్లు హడావిడిలో వంట చేసేటప్పుడు ఒక్కొక్క ఇంగ్రీడియంట్ ముందు వెనక అవుతాయి, కానీ ఎలా చేసినా సరే ఈ మిర్చికా సాలన్ మాత్రం చాలా చాలా బాగుంది. స్వీట్ కార్న్ పులావ్లకి కాంబినేషన్గా ఈ మిర్చికా సాలన్ చేశాను. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.